హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఈ వీడియోలో చూపించేది కాగితం పూల చెట్లు అండి. దీన్ని ఇంగ్లీష్లో బోగన్వల్లి చెట్లు అని కూడా అంటారు. ఇవి మీకు కావాలంటే కడియం నర్సరీలో దొరుకుతాయండి. ఈ చెట్లు మీరు ఒకవేళ ఇంట్లో పెంచుకోవాలని అనుకుంటే కనీసం ఆరు గంటలు సూర్యకాంతి తగిలేటట్టు అండ్ సిక్స్టీ పర్సెంట్ వాటర్ ఉండేటట్టు కూడా చూసుకోవాలండి. అప్పుడే పువ్వులు ఈ వీడియోలో చూపించినట్టు చాలా నీట్గా అందంగా వస్తాయండి. ఈ కాగితం పూల చెట్లు ఎన్నో రకాలుగా decoration చేశారో చూడండి. Heart shape and half circle, కూజా షేపుల్లోనండి. నెక్స్ట్ మన క్రిస్మస్ ట్రీ ఉంటుంది కదండి, ఆ ట్రీ షేపుల్లోని కూడా డెకరేట్ చేశారండి. ఇంకా చాలానే ఉన్నాయి. ఒకవేళ మీకు ఎవరికైనా మ్యారేజ్, ప్రీ వెడ్డింగ్ షూట్ అది చేసుకుంటే బెస్ట్ ప్లేస్ అండి ఇది కడియంలోని. ఒకసారి చూడండి, దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. చాలా చాలా బాగున్నాయండి మొక్కలు కానీ, కలర్స్ కూడా వచ్చాయండి. ఫ్లవర్స్ చాలా చాలా కలర్స్ కలర్స్ మిక్స్డ్ కలర్స్ వచ్చాయండి. చూసారు కదండి చెట్లోని. చూసారు కదండి, పికాక్స్ కూడా చేశారండి, చాలా చేశారు ఇలాగా. ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలియాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.